హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త పీఆర్సీ, కొత్త పే స్కేల్స్ అండి. సో దీని ప్రకారంగా అమలుపై సంచలన నిర్ణయము. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ Website అయినటువంటి APEmployeeNews అండి, APemployeeNews.com, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానివ్వండి, పీఆర్సీ కేంద్రం ఎనిమిదవ వేతన సంఘంపై చర్చ అండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పే స్కేల్ విషయంలో మరింత స్పష్టత రానివ్వకుండా ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు పీఆర్సీపై ఎటువంటి తాజా నిర్ణయాలు ప్రకటించలేదు. కొత్త పీఆర్సీ ప్రకారంగా ఉద్యోగులకు అనుసంధానించి బేసిక్ పే మరియు ఇతర అలవెన్స్లను సవరించి అందించాల్సి ఉంది. అయినప్పటికీ వీటి అమలుపై ప్రభుత్వం స్పందించకపోవడం ఉద్యోగుల్లో తీవ్ర నిరాశ కలిగిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ఆసక్తి. కేంద్ర ప్రభుత్వం త్వరలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రారంభిస్తున్నట్లుగా సమాచారము. దీనిపై కేంద్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఏడవ వేతన సంఘం సిఫార్సులు 2016లో అమల్లోకి వచ్చినప్పటికీ 2026 జనవరిలో వాటి కాలం పూర్తి అవుతుంది. ఆ సమయానికి ఎనిమిదవ వేతన సంఘ సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా ఉద్యోగ జీతాల్లో కీలక మార్పులు. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మినిమం బేసిక్ పే పెరిగే అవకాశం ఉందండి. ప్రస్తుత బేసిక్ పే 18,000గా ఉన్నట్లయితే నూతన బేసిక్ పే ప్రకారం 34,500 వరకు ఇది చేరుకునే అవకాశం ఉంది. అంటే దాదాపుగా 96%, ఇంకా 104, ఇంకా 100% అనుకోవచ్చండి. సో 96% వరకు పెరుగుదల ఉండొచ్చు. ఈ పెరుగుదలతో ఉద్యోగుల బేసిక్ పే రేటింగ్ మాత్రమే కాకుండా house rent allowance, HRA, TA, travelling allowance, ఇతర సదుపాయాలు కూడా పెరిగే అవకాశం ఉంది. పే కమిషన్ ప్రాధాన్యత. పే కమిషన్ అంటే ఏమిటి? కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ప్రస్తుత కాలానికి అనుగుణంగా జీతాలు, అలవెన్స్లు మరియు పెన్షన్ ప్యాకేజీలు సవరించడానికి పే కమిషన్ ఏర్పాటు చేస్తారు. జీవన వ్యయాలు, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక అవసరాలు తీర్చడానికి ఈ పే కమిషన్లు అనేవి కీలక పాత్ర పోషిస్తాయి. సాధారణంగా 10 ఏళ్లకు ఒకసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. దీని ద్వారా ఉద్యోగులు జీతాలు మరియు సదుపాయాలు సమీక్షించి కొత్త సిఫార్సులు అమల్లోకి తెస్తారు. ఏడవ వేతన సంఘం ఒక చిన్న పరిచయం అండి. ఏర్పాటు అనేది మనకు 2014లో జరిగింది. సెవెంత్ పే కమిషన్ అమల్లోకి వచ్చిన కాలం 2016. 2016 నుంచి ఇప్పటి వరకు ఏడవ వేతన సంఘం సిఫార్సులే అమల్లో ఉన్నాయి. ఏడవ వేతన సంఘం సిఫార్సులతో జీతాలు సగటున 23.55% పెరిగాయన్నమాట. పెన్షనర్లు మరియు ఉద్యోగులకు సమానమైన ఆర్థిక ప్రయోజనాలు అందాయి. ఎనిమిదవ వేతన సంఘం ఆకాంక్షలు, ఉద్యోగుల ఆశలు, పెన్షన్ స్కీమ్లతో మార్పులు.
ప్రస్తుతం అందుతున్న పెన్షన్లో సవరణ చేయడము, అలవెన్సుల పెరుగుదల, గ్రూప్ ఏ, బి, సి ఉద్యోగులకు అనుగుణంగా హెచ్ఆర్ఏ, డిఏ, టీఏలు వంటి అనుబంధాలు పెంపు, విద్యుత్ మరియు ఆరోగ్య ఖర్చుల సబ్సిడీలు, ప్రస్తుత ఆరోగ్య మరియు విద్యుత్ సంబంధిత ఖర్చులకు సంబంధించి వెలుగులోకి మార్పులు. ఇంకా 2026లో అమల్లోకి రానుందా అంటే, సో 2006 పరిస్థితి చూసుకున్నట్లయితే 2026 నుంచి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం వచ్చే పార్లమెంటు సమావేశాలు ముగిసిన వెంటనే కమిషన్ను ఏర్పాటైతే ప్రకటించవచ్చు. ఏపీ మరియు తెలంగాణ ప్రభుత్వాలకు ప్రేరణ. కేంద్రం ఎనిమిదో వేతన సంఘంపై చర్యలు తీసుకోవడం రాష్ట్ర ప్రభుత్వాలు పీఆర్సీ ప్రక్రియను వేగవంతం చేయడానికి ప్రేరణగా నిలవచ్చు. ఉద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి పీఆర్సీ ప్రక్రియలు త్వరగా పూర్తి చేయడంపై రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మొత్తానికి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కేంద్ర ఉద్యోగులకి మరింత ఆర్థిక భద్రతను, మెరుగైన జీవన శైలిని అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగుల పీఆర్సీపై స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవడం అత్యవసరం. జీతాల పెరుగుదల మరియు ఈ సదుపాయాల సవరణ ద్వారా ఉద్యోగుల జీవితాల్లో ఆర్థిక స్థిరత్వం వచ్చే అవకాశము ఉంది.